రెండు వేల పద్నాలుగు పదహైదు అసెంబ్లీలకు పదహైదు అసెంబ్లీలు మీరు గెలిపించారు. మూడు పార్లమెంటుకు మూడు పార్లమెంట్లు గెలిపించారు. రేపు రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం జనసేన జైత్రయాత్ర ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాం. పదహైదు అన్ని పార్లమెంట్ గెలిపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, గట్టిగా చెప్పాలి. నేను ఒక విషయం అడుగుతున్నా, మీరెప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడు అభిమానంగా ఉండేవారు. జనసేన పార్టీ పైన కూడా అభిమానం ఎక్కువ ఉండే జిల్లా ఈ జిల్లా. మొట్టమొదటిసారిగా ఒక్కసారి తప్పుటడుగేశారు, అది రెండు వేల పంతొమ్మిదిలో. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఈ ఐదేళ్లుగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయిపోయింది, సినిమా అయిపోయింది, తొందరలోనే పోతారు వీళ్ళు. నేను మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతున్నా, సమాజంలో ఏ ఒక్క వ్యక్తి అయినా ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఐదు సంవత్సరాల్లో మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మాయ మాటలు ఎవ్రీడే చెప్తున్నాడు ఈ ముఖ్యమంత్రి, నేనేదో పనిచేసా పనిచేసా బటన్ నొక్కానని.